పశ్చిమ గోదావరి tanuku పట్టణంలో రాష్ట్రపతి రోడ్లోని కంచిరాజు వారి వీధిలో నూతనంగా ప్రారంభించిన oxygen హాస్పిటల్లో అత్యాధునిక సదుపాయాలతో శస్త్రచికిత్సల పట్ల విశేష అనుభవ పరిజ్ఞానం కలిగిన doctor వల్లభనేని రామకిషోర్ గారు అతి తక్కువ ధరలకే సేవలు అందిస్తున్నారు.
Myself Doctor Ramkishore Vallabhaneni, MBBS, MS general and laparoscopic surgeon అండి. రీసెంట్గా oxygen hospital లాంచ్ చేసాము. We are even certified. గంతులు, చీమ్ పట్టడం, లేకపోతే సెల్యులైటిస్, తర్వాత ప్యాంక్రియాటైటిస్, థైరాయిడ్, పైల్స్, తర్వాత ఈ మలబద్ధకం సంబంధించి, కాన్స్టిపేషన్ సంబంధించి, తర్వాత పేగుకు సంబంధించి, ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజెస్ కానీ, సో what ever అన్ని, లేజర్ థెరపీ కూడా చేస్తాం వారికోజ్ వెయిన్స్కి. So we treat through laser అనమాట. వారికోజ్ వెయిన్స్ are piles, హెమరాయిడ్స్కి laparoscopy surgeries కూడా చేస్తాం. అంటే laparoscopically hysterectomy, so minimal invasive surgeries చేస్తాం అనమాట. సో మనకి విజిటింగ్ కన్సల్టెంట్స్ ఉంటారు, gastro surgeon, urologist, so and 24/7 emergency services provide చేస్తామండి. We are providing one group అనమాట. సో పేషెంట్స్ ఎవరైతే మన దగ్గర చూపించుకుంటున్నారో, ట్రీట్ చేయించుకుంటున్నారో, so we'll add them in a group, WhatsApp గ్రూప్లో చేస్తాం. సో మీకు 24 అవర్స్ ఎప్పుడైనా ఏమైనా డౌట్ ఉన్నా కానీ, సో ఎలా చేయొచ్చు, లేకపోతే మీ రిలేటివ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఏదైనా ఇష్యూస్ ఉన్నా కానీ మీరు ఆ గ్రూప్లో చేస్తే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా అన్ని సేవలు ఉపయోగించుకుంటారని. Thank you so much. Thank you.
అత్యవసర సేవలు అన్ని వేళలా అందిస్తూ, ఎంతటి కష్టతరమైన ఆపరేషన్ అయినా సరే అత్యంత సులభమైన పద్ధతిలో, పేద మధ్య తరగతి ప్రజలు కూడా అత్యంత ఖరీదైన ఆపరేషన్లు సైతం వినియోగించుకునేలా అతి తక్కువ ధరలతో వైద్య సేవలు అందిస్తూ, వారి సేవలు ప్రజలందరూ వినియోగించుకోవాలని ఆశిస్తూ మీ oxygen hospital.